జనం కోసం జనసేన మహాపాదయాత్రలో భాగంగా నేడు రెండవ రోజు కోరుకొండ మండలం కోరుకొండ గ్రామంలో శ్రీమతి బత్తుల వెంకటలక్ష్మి గారు పాదయాత్రను కొనసాగించారు. కుల మత భేదం లేకుండా ముఖ్యంగా ప్రజా సమస్యలను తెలుసుకుంటూ అధికార పార్టీ చేస్తున్న దుర్మార్గాలను, స్థానిక ఎమ్మెల్యే తీరును ప్రజలు దుయ్యబడుతుంటే వారికి అండగా ఉంటామని మాట ఇస్తూ ప్రజలను ఆత్మీయంగా అక్కున చేర్చుకున్న తీరు పవన్ కళ్యాణ్ గారి ఆశయాలను, ఆదర్శాలను, పార్టీ సిద్ధాంతాలను వాస్తవ రూపంలో జనం ముందుంచినట్లయింది. గ్రామంలో ప్రతి ఇంటికి, ప్రతి గడపకు వెళుతూ ప్రతి ఒక్కరిని ఆప్యాయంగా పలకరిస్తూ జనసేన పార్టీ సిద్ధాంతాలను వివరిస్తూ జనసేన పార్టీ కరపత్రం, కీచైన్, పోకెట్ బ్యాడ్జ్, బొట్టు బిళ్ళ ప్యాకెట్ అందజేశారు. ఈ కార్యక్రమంలో జనసేన సీనియర్ నాయకులు, జన సైనికులు, కోరుకొండ గ్రామ ప్రజలు, వీర మహిళలు భారీగా పాల్గొన్నారు.